జై శ్రీమన్నారాయణ. చూడండి, గురు పౌర్ణమి రోజు సాయిబాబాకి మనం చేసే అభిషేకం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. చాలా ప్రీతికరమైనది ఈయనకి. ముందుగా మనం పసుపుతో కుంకుమతో ఇలాగా మనం అభిషేకం అనేది చేసుకోవాలండి. ముందుగా నీళ్లతోటి నేను చేస్తున్నాను. ఇట్లా మనం గంగా జలం కానీ రోజు వాటర్ కానీ మీరు తెచ్చుకొని, లేదు అంటే స్వచ్ఛమైన నీళ్లు ఫిల్టర్ వాటర్ ఉంటాయి కదా, ఆ నీటితో మనకు ఇలాగా ముందు అభిషేకం అయితే చేసుకోండి. ఆ తర్వాత పసుపుతో చేశాను. పసుపు నీటితో ఇలాగా కలుపుకొని శంఖంలో పోసుకొని మనం ఇలా అభిషేకం అయితే చేసుకోవాలి. తర్వాత కుంకుమతో చేసుకున్నాను. కుంకుమతో నీట్గా మనం ఇలాగా అభిషేకం అయిన తడిచేలాగా పూర్తిగా చేసుకోవాలి. మనం ఇలాగ పాదాలు పైన దగ్గర నుంచి అభిషేకం అంటే చాలా ప్రీతికరం అండి. ఎవరికైనా కూడా, వెంకటేశ్వర స్వామికైనా శివయ్య తండ్రికైతే మరీ ప్రీతికరమట అభిషేకం అనేది. ఇక్కడ గంధంతో మనం గంధం అష్టగంధం కానీ గంధం కానీ ఉంటుంది కదా, కలుపుకొని గంగాజల వాటర్లో మీరు ఇలాగా అభిషేకం చేసుకోండి. ఇలాగా మళ్ళీ మనం కొబ్బరి నీళ్ళతోటి కూడా చేసుకొని ఆ తర్వాత మనము నీట్గా ఒక వస్త్రం తీసుకొని శుభ్రంగా శుచిగా తుడిచి ఆ తర్వాత మనము అభిషేకం అయిపోయిన తర్వాత అలంకరణ అనేది చేసుకుంటే చాలా మంచిది. సాయిబాబా అనేది అసలు చాలా, ఆయన ఎక్కడ ఆయనకు కోరికలంటూ ఉండవండి. ఏదో ఒక్క వస్త్రం సాధువులాగా తిరుగుతూ ఉంటారు. కానీ ఏ కష్టం వచ్చినా కూడా ఆయనను నమ్మి మనము ఆయన వెంట నడిచి ఆయన్ని చెప్పినవి చేసుకుంటూ ఆయన బాటలో మనం నడిచామంటే ఆయన మనల్ని ఎప్పుడు ఎల్లవేళలా ఎంత పెద్ద కష్టం వచ్చినా తీరుస్తూ ఉంటాడండి. మనము వారం 8 రోజులని అలాగా ఒక వారం అని 8 గురువారాలని ఇలాగ ఒక వ్రతంలాగా చేసుకోవచ్చు ఆయనకి. లేదు అంటే ఇలాగ గురు పౌర్ణమి రోజు, లేదు అంటే కొంతమంది గురువారాలు ప్రతి గురువారం కూడా చేసుకుంటారండి. ఆయన ఒక గురువు అనమాట. ఆయన మనకు కనిపించి తిరిగి వెళ్ళిన గురువు ఆయన. ఆయన ఆత్మ ఎప్పుడు మన చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. మనకి ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా కాపాడుతూ ఉంటాడు. మనం ఎప్పుడైనా ఏదైనా బాబా అని పిలిస్తే చాలు, ఒక్క అక్షరంలో రెండు అక్షరాల్లో పిలిస్తే చాలు, వెంటనే మనల్ని వచ్చి కాపాడి మనల్ని రక్షించి మనల్ని ఒడ్డున పడేసి ఆయన వెంటనే, అంటే మనకు దేవతలు ఒక గ్రహంలో ఒక చోట ఉంటే దేవుళ్ళు ఆ పైన ఉంటారు. గురువులు అనేవారు మనకి వెంటనే దొరుకుతారు, వెంటనే మనల్ని వచ్చి కాపాడతారు. మనకు ఎప్పుడు ఎవరో ఒక రక్షణ అనేది ఉండాల్సిందేనండి ఖచ్చితంగా. మనకు ముందు పూర్వం పుణ్యం కావాలి, పాపాలన్నీ పోవాలి, మనకు అన్ని కోరికలు ఉన్నాయి అనుకునే వాళ్ళు ముందుగా మూర్తులని మనం బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుని ఇలా ముగ్గురిని మనం పూజించుకుంటే సరిపోతుంది. మనకు వెంటనే మన కోరికలు, మన పిల్లల్ని మాకు ఇల్లు కావాలి, వాకిలు కావాలి, ఇలాగ కోరికలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళందరినీ కూడా అందరూ కూడా సాయిబాబాను కోరుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఎందుకు అంటే ఆయన వెంటనే మనకి రక్షించటానికి వెంటనే వచ్చేస్తారు. ఆయన ఆపదల్ని కాపాడే సాయిబాబా అండి. మనకి ఏది వరం కోరుకున్నా కూడా మనకి ఆయన వెంటనే తీర్చగలిగే శక్తి అయితే ఆయన దగ్గర ఉంటుంది. మనం అయితే నమ్మాలి పూర్తిగా. ఆయన ఏం చేస్తారు, మనిషే కదా అని మనం అనుకోకూడదు. ఆయన చేసే రీతిలో ఆయన పూర్తిగా మీ పాదాలను నేను నమ్ముకున్నాను, మీరు నాకు చేయవలసినది ఇది, నా కోరిక ఇది, నా పిల్లలకి ఉద్యోగం కావాలి, నా పిల్లల్ని ఇలా రక్షించాలి అని కోరుకుంటే చాలు, వెంటనే మీ కోరికలు అనేది తీరుతాయి. కానీ ఆయనకు తగ్గట్టుగా ఆయనకు నచ్చినట్టుగా మనం ఉండాలి. ప్లీజ్ అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కారంటే వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది, వెంటనే మీరు వీడియో చూడగలుగుతారు. ఇప్పుడు మనకి గురు పౌర్ణమి పూజలు వస్తున్నాయి కదా, మనం ఎలా చేసుకోవాలి, ఏం నైవేద్యం పెట్టాలి అవన్నీ కూడా నేను చూపిస్తాను. తర్వాత తర్వాత ముడుపు ఎలా కట్టాలి అవన్నీ కూడా నేను చూపిస్తాను. మీరు పూజ అనేది చేసుకోండి జాగ్రత్తగా, ఇలాగా అభిషేకాలు అయితే చేసుకోండి. ప్లీజ్ అండి, షేర్ చేయండి ఎవరికైనా. ఇప్పుడు మీరు చేయలేకపోయినా మీరు శివభక్తులే కావచ్చు లేదా విష్ణు భక్తులు కావచ్చు, బాబా భక్తులందరికీ మీరు షేర్ చేశారంటే ఆయన పూజ అనేది చేసుకొని మీకు పుణ్యం కూడా వస్తుందండి. షేర్ చేసినందుకు చాలా మంచి కూడా జరుగుతుంది. ఇలా ఒక 11 మందికి, 18 మందికి, 21 మందికి అలాగా బేస్ సంఖ్యలో మీరు షేర్ చేసిన వాళ్ళకి మంచి జరుగుతుందని ఆ బాబానే చెప్తున్నారు. షేర్.